హలో అండి, అందరికీ నమస్కారం. మరికొన్ని రోజుల్లో ఈ రాశుల వారి జీవితాలలో వెలుగు మొదలు, సంపద పొందే యోగం, శుభ ఫలితాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక్కో గ్రహం ప్రభావం ఒక్కో రాశిపై పలు విధాలుగా ఉంటుంది. కొన్ని రోజులు కొన్ని రాశులకు శుభఘడియలు తీసుకొస్తాయి. దసరా నవరాత్రుల సందర్భంగా మహానవమి నాడు కొన్ని గ్రహాల కలయికతో ఐదు యోగాలు ఏర్పడుతున్నాయి. వీటి వల్ల ఈ ఐదు రాశుల వారి తలరాత మారనుంది, సంపద పెరగనుంది. దేశంలో ప్రస్తుతం దసరా నవరాత్రుల కోలాహలంగా జరుగుతున్నాయి. అక్టోబర్ ఒకటి మహానవమి నాడు బుధాదిత్య రాజయోగం, భద్రయోగం, నవపంచమ యోగం, షడాష్టక యోగం, అర్ధకేంద్ర రాజయోగంతో కలిసి ఏకంగా ఐదు ప్రత్యేకమైన యోగాలు ఏర్పడనున్నాయి. దీంతో రేపటి నుంచి ఈ ఐదు రాసుల వారి తలరాత మారనుంది. సింహరాశి వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడి కెరియర్లో విజయం సాధిస్తారు. ప్రేమ ప్రాముఖ్యతలు, వ్యాపారంలో విపరీతమైన లాభాలు పొంది ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం, భాగస్వామితో రొమాంటిక్ సమయం గడుపుతారు. తులారాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి బుధ ఆదిత్య యోగం ఏర్పడి ఆర్థిక లాభాలు, ఆకస్మిక ధనం లభిస్తాయి. గౌరవం పెరుగుతుంది. బుధుడు, సౌరుడు, కుజుడు, శుక్రుడు గ్రహాల ప్రభావంతో సంపద, శ్రేయస్సు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో విజయం, సంపద కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త వ్యాపార అవకాశాలు లభించి ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా మెరుగుపడతారు. నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. వృషభ రాశి వారికి ఈ మహానవమి శుభయోగాలు తీసుకొస్తుంది. దుర్గాదేవి ఆశీస్సులు ఉండి మంచి ఫలితాలు, ఎలాంటి కార్యమైనా సఫలమవుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ అమాంతం పెరిగిపోతుంది. వ్యాపారులకు ఊహించని లాభాలు, కెరీర్లో మంచి పొజిషన్కు వెళ్తారు. కన్యా రాశి వారి తలరాత మారిపోనుంది. విపరీతమైన సంపద, నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తాయి. కెరియర్లో అత్యున్నత స్థాయికి వెళ్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.